Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో టమాటా పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టమాటాలని ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు సులభంగా చేసేయచ్చు. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేయవచ్చు. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టమాటాలని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఎక్కడ కూడా తడి అనేది లేకుండా కొంచెం సేపు ఆరనివ్వాలి. నేను ఇక్కడ కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని నాలుగు భాగాల కింద కట్ చేసుకోవాలి. టమాటాలు మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కేజీ టమాటాలకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. లేదా మీ చేత్తో ఒక గుప్పుడు ఫుల్గా చింతపండు వేసుకోండి. చింతపండుని వేసుకునే ముందు శుభ్రం చేసుకొని వేసుకోవాలి. చింతపండు కూడా కొత్త చింతపండు వేసుకోవాలి. చింతపండుని ఇలా టమాటాలు పైన పెట్టేసుకొని మీకు వీలుగా ఉంటే ఒకసారి కలుపుకోండి, లేదంటే అలానే మూత పెట్టుకున్నా పర్వాలేదు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలను ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుతుంది. టమాటాలు ఉడికేలోపు పక్క స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల ఆవాలు, టూ టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలు చూద్దాము. టమాటాలో నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇంకిపోయి టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికేంత వరకు అడగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు టమాటాలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. టమాటా ముక్కలు చల్లారేలోపు ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న ఆవాలు, మెంతుల పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్ పెద్ద జార్ తీసుకొని అందులో ఉడికించుకున్న టమాటా చింతపండు గుజ్జుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఈ కప్పుతో అరకప్పు కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వెయిట్లో వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చికారం వేసుకోవాలి. కారం వచ్చేసి వెయిట్లో హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. మనం వేసుకున్న చింతపండు పులుపుకి టమాటా పులుపుకి సరిపోతుంది. అలానే వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని నెక్స్ట్ అందులో పది లేదా పదిహేను వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టించుకున్న ఆవాలు, మెంతిపొడి కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ పట్టించుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా బాగా కలిసి మిక్సీ పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇలా మెత్తగా జస్ట్ రెండు లేదా మూడు రౌండ్లు ఇలా ఆన్ ఆఫ్ కింద తిప్పుకుంటే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టించుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని నాకైతే నేను వేసిన కారం ఉప్పు సరిపోనియండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కప్పు వేరుశనగ నూనె వేసుకోవాలి.
అర
నిల్వ ఉండే పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఆయిల్
వన్ ఫిఫ్టీ ఎంఎల్ లేదా టూ హండ్రెడ్ ఎంఎల్ కూడా వేసుకోవచ్చు. నూనె కాస్త వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అందులోనే నాలుగైదు వెల్లుల్లిపాయలు కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా తుంచుకొని వేసుకొని తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టించుకున్న టమాటా గుజ్జు మొత్తాన్ని తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని నిదానంగా నూనెలో వేసుకోండి. ఈ టమాటా గుజ్జుని మనం మరొక విధంగా కూడా స్టోర్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇలా మిక్సీ పట్టించుకున్న ఈ గుజ్జుని ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి కావాల్సినప్పుడల్లా సరిపడా పచ్చడిని తీసుకుని తాలింపు పెట్టుకోవాలి.
అలా
అప్పటికప్పుడు తాలింపు వేసిన పచ్చడి ఇష్టపడే వాళ్ళు అలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. పచ్చడి అయిపోయే వరకు కూడా మనం ఇంకా చూసుకోవసరం లేదండి. ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఉప్పు నూనె మాత్రం సరిపడా పడాలి, అది మాత్రం చూసుకోండి. ఈ విధంగా తాలింపులో పచ్చడిని వేసుకొని కొంచెం సేపు నూనెలో ఉడకనివ్వాలి మీడియం మంట పైన.
మనం
మనం వేసుకున్న నూనె మొత్తం పచ్చడి బాగా అబ్జర్వ్ చేసుకుని ఉడికిన తర్వాత కొంచెం సేపటికి ప్యాన్ నుంచి పచ్చడి సపరేట్ అవుతుందండి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూ ఉంటే తెలిసిపోతుంది మనకి. ఇలా తాలింపులో కొంచెం సేపు ఉడికించడం వల్ల పచ్చడి త్వరగా మనకి పాడవకుండా ఉంటుంది.
ఈ విధంగా
విధంగా నూనె సైడ్స్కి వచ్చినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పచ్చడి ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడిని పూర్తిగా వేడి చల్లారనిచ్చి ఏదైనా గాజు సీసాలో ఎయిర్టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. తడి తగలకుండా గాజు సీసాలో వేసుకుని బయట పెట్టుకుంటే నెల రెండు నెలల వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు పైనే ఉంటుంది.
ఈ
పచ్చడిని అన్నంలో కలుపుకొని తిన్నా సరే దోశల్లోకి చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.